ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలం లింగన్నపాలెంలో ఈ నెల పదకొండున జరగనున్న ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లును రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి ఆదివారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాట్లపై మంత్రి అధికారులతో సమీక్షించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెనుకబడిన కనిగిరి ప్రాంతంలో ఎం ఎస్ ఎం ఈ పార్కులు, బయోగ్యాస్ ప్లాంట్లు ఏర్పాటు చేసి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామన్నారు. ఈ నెల పదకొండున పీసీ పల్లితో పాటు రాష్ట్రంలో మరికొన్ని ఎం ఎస్ ఎం ఈ పార్కులు పర్చువల్గా ముఖ్యమంత్రి ప్రారంభిస్తారని తెలిపారు. నిరుద్యోగి రహిత ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. రాష్ట్రంలోని యువతకు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా రాష్ట్రానికి పరిశ్రమలు, పెట్టుబడులు తెచ్చేందుకు సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ కాలికి బలపం కట్టుకొని దేశ విదేశాల్లో పర్యటిస్తున్నారన్నారు. లోకేష్ దీపావళి పండుగ నాడు కూడా కుటుంబ సభ్యులతో గడపకుండా పెట్టుబడుల కోసం విదేశాల్లో తిరుగుతూ పెట్టుబడులను ఆకర్షిస్తున్నారు. విశాఖలో పెట్టుబడుల సదస్సు ద్వారా ఏడు పాయింట్ రెండు లక్షల ఉద్యోగుల కల్పన దిశగా ఎంఓయూలు కుదుర్చుకోనున్నాం. వెనుకబడిన ప్రకాశం జిల్లా అభివృద్ధికి మార్కాపురం కేంద్రంగా జిల్లా, త్వరితగతిన వెలుగొండ పూర్తికి ప్రత్యేక ప్రణాళికలతో జిల్లా అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, మంత్రి లోకేష్కి జిల్లా ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నట్టు మంత్రి తెలిపారు.
ఎల్లుండి పదకొండవ తారీఖున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా కలిగిరి నియోజకవర్గంలోని లింగపల్లి లింగనపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ పార్కుని ఇక్కడ ప్రారంభిస్తూ ఉన్నారు. దీంతోపాటు రాష్ట్రంలోని వివిధ యాభై వరకు ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ పార్కును వర్చువల్గా ప్రారంభిస్తున్నారు. అంటే వారికి ప్రకాశం జిల్లా అంటే ఎనలేని మక్కువ ఉందంటే ఇది ఒక నిదర్శనం. ఇక్కడ ఈ ప్రారంభిస్తున్నారు. దీంతోపాటు ఇంతకుముందు మనకు చూసిన రిలయన్స్ ఉన్నటువంటి బయో గ్యాస్ ప్రా ప్రాజెక్ట్ కూడా ఆ రోజు లోకేష్ గారు కూడా వచ్చి ఇదే మండలంలోనే ఇదే మండలంలోనే ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాంతాల యొక్క అభివృద్ధికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది, చిత్తశుద్ధి తెలియజేస్తాను. ఏదైతే ఎన్నికల ముందు చెప్పామో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దానికోసం కష్టపడతాను. ఈరోజు విశాఖపట్నంలో జరిగే సిఐఐ సదస్సు కావచ్చు, దాంతోపాటు ఇప్పటికే పది లక్షల ఉద్యోగాలకి మేము అవకాశాలు కల్పించడం జరిగింది. ఇప్పుడు రేపు జరిగేటువంటి సదస్సులో ఏడు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించేదానికోసం రేపు సిఐఐ సబ్మిట్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో పెట్టుబడుల ప్రోత్సాహకానికి, పెట్టుబడులు ఆకర్షించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయాన విదేశాలకు వెళ్ళటం, పారిశ్రామికవేత్తలను ఆకర్షిస్తూ ఉన్నారు. మా లోకేష్ బాబు గారు IT విద్యాశాఖ మంత్రి గారు కూడా విదేశాల్లో వెళ్ళి పరిశ్రమల్ని మన రాష్ట్రానికి రప్పించేందుకు వారి ఎనలేని కృషి చేస్తున్నారు. వారిద్దరే కాకుండా మన ఉన్నటువంటి మంత్రులందరూ, ఉప ముఖ్యమంత్రి అందరూ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు విశాఖపట్నంలో డేటా సెంటర్ తీసుకురావడం కావచ్చు, అదేవిధంగా ఇది అమరావతిలో క్వాంటా సెంటర్ తీసుకురావచ్చు. మన పిల్లల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర యొక్క పురోగతి కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఇవన్నీ మార్గదర్శకాలు. ప్రతి నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ ఉండాలి అనేటువంటి ముఖ్యమంత్రి గారు గట్టిగా నిర్ణయించారు. ఆ విధంగానే ఈరోజు రేపు ఒక యాభై ఎంఎస్ఎంఈ పార్కులు ప్రారంభించబోతున్నారు. అది మన కనిగిరిలో ఉగ్ర నరసింహారెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఆల్రెడీ మీరు చూస్తున్నారు. ఈ ఎంఎస్ఎంఈ పార్కులో డ్రైన్స్, రోడ్లు మనం డెవలప్ చేసుకున్నాం. ఎలక్ట్రికల్ పోల్స్ కూడా తీసుకొస్తా ఉన్నారు. రేపు ముఖ్యమంత్రి గారు వచ్చి మన ప్రాంతానికి చాలా మంచిగా అభివృద్ధి పరంగా సంబంధించిన పలు హామీలు కూడా ఇవ్వబోతా ఉన్నారు. ఈ రాష్ట్ర యొక్క భవిష్యత్తు ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఇరవై గంటలు వారు కష్టపడతా ఉన్నారు. మ్యాక్సిమంగా ఇంత కష్టపడుతున్నారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం. ఎందుకంటే ఆయన ఒకటే చెప్తున్నారు, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు, ఈ రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలనేది వారి ఆలోచన. ఎన్నికల మేనిఫెస్టో చెప్పిన విధంగా ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కావచ్చు, దీపం రెండు పథకం ద్వారా మూడు గ్యాస్ సిలిండర్లు కావచ్చు, తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా మహిళలకి స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు కావచ్చు, ఇవన్నీ అన్నద అన్న క్యాంటీన్లు కావచ్చు, అదేవిధంగా డిఎస్సి ద్వారా ఉద్యోగాల భర్తీ కావచ్చు. ఆ డిఎస్సి ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. ఈ పరిశ్రమల ద్వారా చిన్న మన పిల్లలకి ఉపాధి కల్పించే లక్ష్యంగా మనం ముందుకెళ్తా ఉన్నాం. దీంతోపాటు మనకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కూడా విదేశాలు జర్మన్ లాంగ్వేజెస్ మిగిలిన వాటిలో ఇస్తున్నారు, ట్రైనింగ్ ఇస్తున్నారు. స్కిల్ ఇంప్రూవ్మెంట్ ద్వారా మ్యాక్సిమం ఎంప్లాయ్మెంట్ అనేది జనరేట్ చేయాలి యూత్ కోసం అనేది ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు. అంతిమంగా పేదరికం లేని సమాజాన్ని చూడాల లక్ష్యంతో ఎక్కడికక్కడ పరిశ్రమలు ప్రోత్సహించాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి వెళ్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు సిఐఐ సదస్సు జరిగిపోతుంది విశాఖపట్నం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు లక్ష్మక్కపల్లి పంచాయతీ పీసీపల్లి మండలంలోని లింగన్నపల్లి గ్రామంలో రేపు ముఖ్యమంత్రి గారు పదకొండో తారీఖున పది గంటల నలభై నిమిషాలకి ఎంఎస్ఎంఈ పార్క్ను ప్రారంభించడానికి రావడం జరుగుతూ ఉంది. మరి ఈ వెనకబడ్డ ప్రాంతాన్ని దేశం దృష్టిలో తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో ముఖ్యంగా కనిగిరిని ఎంచుకోవడం జరిగింది. ఇక్కడి నుంచే మిగతా నలభై తొమ్మిది పార్క్స్ కూడా వర్చువల్గా ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇది ప్రాంత ప్రజలకు ఎన్డీఏ కూటమి ద్వారా జరుగుతున్న మేలుగా భావిస్తూ భవిష్యత్తులో ఇక్కడ మంచి మంచి కంపెనీలు వచ్చి ఏదైతే వలసలు నివారించాలనే ఒక ఉద్దేశంతోనే యువగళంలో మా యువ నాయకుడు నారా లోకేష్ గారు వారి ఆదేశం ప్రకారం గతంలో రిలయన్స్ బయోగ్యాస్ ఇండస్ట్రీ రాబోయింది వచ్చింది. ఇప్పుడు ఇండస్ట్రియల్ ఎంఎస్ఎంఈ పార్క్ ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. రాబో రోజుల్లో ఇంకా ఇండస్ట్రీస్ కూడా ఇక్కడ ఎక్కువ పెట్టి రామాయపట్నం పోర్టుకు అనుసంధానంగా మరి ఇప్పుడు పామూరు కూడా రైల్వే స్టేషన్ రాబోతుంది. తద్వారా ఇక్కడ వ్యాపార పరంగా ఈ దీన్ని ఒక ఇండస్ట్రియల్ హబ్గా చేయాలనేది మా ముఖ్యమంత్రి గారి ఆలోచన తెలియజేస్తుంది.
పెదయిర్లపాడు గ్రామానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లెవెన్త్న పది గంటలకల్లా ఇక్కడికి రాబోతున్నారు. సో ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ శంకుస్థాపన చేసిన దాన్ని ప్రారంభిస్తారు. ఇది డెవలప్ డెవలప్ ఎంఎస్ఎంఈ పార్క్ని డెవలప్ చేశారు కాబట్టి దీన్ని ప్రారంభిస్తూ, దీంతో పాటుగా సుమారు డెబ్బై ఆరు ఇండస్ట్రియల్ పార్క్స్ ఇన్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయి కూడా అక్రాస్ the state, వాటిని కూడా ఇక్కడి నుంచే లాంచ్ చేస్తారు. సో విర్చువల్గా లాంచ్ చేస్తారు. అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ప్రతినిధులతో కూడా ఇంటరాక్ట్ అవుతారు, విర్చువల్గా ఇంటరాక్ట్ అవుతారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. సో దీనికి దీనికి సంబంధించి ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆ ఏర్పాట్లన్నీ కూడా భద్రతా ఏర్పాట్లు ఎస్పీ గారు చూస్తున్నారు. అండ్ ఇక్కడ వెన్యూ అండ్ హెలిప్యాడ్ మిగతా ఏర్పాట్లన్నీ కూడా కలెక్టర్గా నేనే ఇక్కడ స్వయంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
ఒక ఏడు వందల యాభై మంది స్టాఫ్ తోటి బందోబస్తు ఏర్పాటు చేస్తాము. ఎక్కడా కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా కలెక్టర్ గారితో ప్రాపర్గా సమన్వయం చేసుకొని ఈ ప్రోగ్రాము వచ్చే పబ్లిక్కి కానీ ఆనరబుల్ సీఎం సార్కి కానీ ఎక్కడ ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా ప్రాపర్ జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకుంటాం.